అమ్మ అమ్మ, ఏంద్ర మీద పడతావు?
కూర్చుండేదన్నే కాదు.
అంటే నా మీద కూకుంటావా?
అదే అదే అట.
అట్ట అనుకోలే, కింద కూకుంటావు అనుకున్నారా?
కింద కూకుండేకైతే నేను మడ్డ కూర్చొని వంగింది ఇచ్చానా, మడ్డ కూర్చొని వంగింది ఇచ్చానా?
అంటే
ఏంటంటే నా మడ్డను తలకాయ గిరుకాకు.
కాదు, కూకు అంటే ఏంది? కూకు అంటే ఏంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కింద కూకుంటాం అనుకున్నా, వంగేది గిచ్చేదంటే ఎట్టా?
లేకపోతే నేను తన్ను కూడా పోతా.
తను కూడా పోతా. ఏంద్రా?
ఒంగు పుల్లయ్య, ఒంగు ఒంగు పుల్లయ్య, ఒంగు పుల్లయ్య, ఒంగు ఒంగు పుల్లయ్య, ఒంగు పుల్లయ్య.
ఏం లేదు నాయన, అట్లయితే లేరు.
ఒంగు పుల్లయ్య, ఒంగు.
కూకుంటా మీ గురు.
కూకుంటావు? ఒంగు పుల్లయ్య అంటే కూకుంటావు, ఒంగు పుల్లయ్య అంటే కూకుంటావు.
వద్దు నాయనా, నువ్వు ఎట్టయినా కానీ కింద నింగుతున్నావు, నువ్వు ఎట్టయినా కానీ కింద నింగుతున్నావు.
బాగా ఆడతావు, బాగా ఆడతావు. లే.
ఓకేనా?
బాగా.
ఓకే డన్. రెండు తప్పు నాగా.
Intelligent fellow.
ఏమిట్రా ఇది?
ఏరా
ఎగరలేకపోయినా పుల్లయ్య.
ఎగరలేకుండా నేను వంగించినావురా.
ఏమో పుల్లయ్య.
ఒరే, ఇదేం చూచురా, ఇంత ఎంత జరుగుతుంది?
నాగేంద్ర.
ఏంది నాగేంద్ర అంటే కింద దింగి మళ్ళీ, అంటే కింద దింగి మళ్ళీ నాగేంద్ర అంటావా?
ఈసారి గట్టి పట్టుకునే పుల్లయ్య.
ఆ?
చంద్ర ప్లేస్ మట్టి.
ఏంది?
చంద్ర ప్లేస్ మట్టి దా.
సెంటర్ ప్లేస్ మట్టి, సెంటర్ ప్లేస్ మట్టి.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ.
సెంటర్ ప్లేస్ మట్టి ఏంది?
నువ్వు ఒంగు పుల్లయ్య, నువ్వు ఒంగు పుల్లయ్య, నేను చెప్తాలే నీకు, నేర్పించలే ఆట, నేర్పించలే ఆట.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
కారా దెంగుతున్నా వంగుతున్నావు అన్ని నువ్వే చేస్తున్నావు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
దెంగుతున్నా వంగుతున్నావు అన్ని నువ్వే చేస్తున్నావు, ఎన్ని వంగలరా నేను?
ఒంగుడు ప్లేస్ దెంగుడు, ఒంగుడు ప్లేస్ దెంగుడు.
పగలు దెంగడం కాదురా, లేపి దెంగడమే.
ఒంగో.
అరే నీ అమ్మ, అరే నీ అమ్మ.
వంకాయ టెంకాయ. ఇట్రా ఇట్రా.
యా పురుగుందా?
కాదు, అట మూడు తలకాయ దిగినప్పుడు ఊపుకుంటే మా అమ్మ పోనము, మా అమ్మకు గాలి ఆడదు.
మిమ్మ గాలరదా? మిమ్మ గాలరదా?
అంతే, ఎవరికైనా అంతే.
ఈడ ఊపితే మిమ్మ గాలి తగులుతుందా? ఈడ ఊపితే మిమ్మ గాలి తగులుతుందా?
కొట్టకూడదట తలకాయ. ఒంగో.
నాగా నాగా జంపొత్తానా? అప్పుడు నాగ నాగేంద్ర అయిపోయింది. ఓకేనా?
ఒంగో.
అదే వంగిందే.
కొంచెం ఒంగు పుల్లయ్య.
ఏరా వంగనికి ఏమి?
బాగా వంగితే నేను బాగా, బాగా వంగితే నేను బాగా.
గుద్ద పగలు తెంగావా లేదా?
నాగ నాగేంద్ర జంపొత్తాం.
రేయ్ పొట్టి నా కొడుకా, గుద్ద మూసుకో. ఇలా పొద్దు పొద్దున్నే నా మూడు చెడదంగ బాక, అర్థమైందా?
బాగా వంగితే బాగా పెడతా, లేకపోతే గట్టి పెడతా. బాగా వంగితే బాగా పెడతా, లేకపోతే గట్టి పెడతా.
ఏంది పెడతావు?
గట్టి వంగుతా.
అదే కదా, ఏందో పెత్త అంటే.
ఏ అమ్మా నీ అమ్మ, అమ్మా నీ అమ్మ.
సరే పుల్లయ్య.
ఏంది అట్ట కొడుతున్నావు?
నీళ్ళు ఎక్కువ తాగిందనా కడుపు పట్టుకుంది పుల్లయ్య.
నువ్వు నీళ్ళు తాగితే నన్ను ఏంటి కొడుతున్నావు రా? వాంతున్నావు.
బాత్రూమ్ వచ్చి పుల్లయ్య.
బాత్రూమ్ పోతున్నావా? బాత్రూమ్ పోయినట్లే నా మట నన్ను వాంచినట్టుంది. ఏదో అర్థమే కదా.
పుల్లయ్య ఇదంతా కాదు పుల్లయ్య, ఎందుకు నా మాట సీరియస్ అవుతున్నావు నువ్వు? దెంగితే దవడలకేసి వంగు. వంగు. నువ్వు ఆట దొంగ అయిపోయిన వరకు నేను పోను. ఈసారి దొంగ తప్పులయ్యా.
అరే సార్ నువ్వే రే. అమ్మా అమ్మ నా వద్దురా, నా వంగిన నా టైం అయిపోయింది. రే అమ్మా అమ్మ.
వంగు అంటే నేనా?
రే వంగురా నువ్వే. ఆ. ఏంది ఎట్లా వంగేది? ఆ? వంగురా.
పుల్లయ్య, నాకు దొడ్డికి వచ్చింది.
అంటే నాకు దొడ్డి రాదా?
ఏ మాకు వచ్చేప్పుడు మేము పోతాం, నువ్వు వచ్చేప్పుడు నువ్వు పోవా?
నాకు వచ్చినా కానీ గుద్దలో అట్టి పెట్టుకున్నారా నేను?
సార్ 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 ఏంటి సార్ అది?
నాకు వచ్చినా కానీ గుద్దలో అట్టి పెట్టుకున్నారా నేను?
మాకు వచ్చేది నీ నా గొప్ప పెట్టుకోము.
గబ్బు. నాకు గబ్బు వస్తుందా?
ఆ.
తిక్కనా కూడా వారం ఏరుకోకుండా నాకు వాసనే రాదు. వారం ఏరుకోకుండా నాకు వాసనే రాదు. ఎప్పుడు తెలుసా?
వారం గిరా నాకు పుల్లయ్య, నువ్వు దెబ్బలు తింటావు. ఏం మడ్డ మేము ఫ్రెష్ పుల్లయ్య, మడ్డ మేము ఫ్రెష్ పుల్లయ్య.
అబ్బా పొంగించేస్తున్నారు.
అంటే మేము రోతనా కొడుకుమే, అంటే మేము రోతనా కొడుకుమే.
అంతేగా అంతేగా.
ఆ.
నా వంగుదురా నాకు.
వంగు దెంగు అంటే నేను గుద్ద దెంగుతా పుల్లయ్య నేను. వంగు దెంగు అంటే నేను గుద్ద దెంగుతా పుల్లయ్య నేను.
నీలో అంత వేడుందా?
నువ్వు ఈసారి వంగు, నేను అయిపోతా.
ఆ? ఏంద్ర జాంగులు అన్నీ వంగనిచ్చావు రా, నువ్వు వంగురా. ఏంద్ర జాంగులు అన్నీ వంగనిచ్చావు రా, నువ్వు వంగురా.
నువ్వు వంగితేనే బాగా పెట్టుకుంటది, నువ్వు వంగితేనే బాగా పెట్టుకుంటది.
కాదు, నేను వంగుతే నీకు దొడ్డి రారా?
వంగితే దొడ్డికి వచ్చేట.
నా వద్దురా, నా రా, నా నా నేను వంగుతే దొడ్డికి వస్తా, ఎలా రాదా నీకు?
ఏది పుల్లయ్య మోసం ఆడతాను?
నేను మోసం వాళ్ళే రారా.
ఎంత నీట్గా ఆడతాను, ఎంత బాగా ఎగిరినా పుల్లయ్య, ఎంత బాగా ఎగిరినా పుల్లయ్య.
నువ్వు ఎగర కాదురా.
అసలు కింద పడకుండా
రేపు దొడ్డికి కదరా, నీ బాత్రూమ్ వస్తుందంటివి. నేను వంగుతే నీకు బాత్రూమ్ వస్తుందా? నేను వంగుతే నీకు బాత్రూమ్ వస్తుందా? రాదు రాదు, వంగురా.
ఇప్పుడు పుల్లయ్య కడుపు పట్టుకోయింది.
ఈ అమ్మాయి నా కొడుకులు ఆడి చాలా మోసం ఆడతావురా టూచిరా, చాలా మోసం ఆడతావురా టూచిరా.
తూచిలేదు.
నేను చెప్తారా వానికి నేను చెప్తారా వానికి చెప్తాలే.
తూచిలేదు.
ఆ.
ఎవరికి?
మన వాళ్ళకంతా మన ఫ్రెండ్స్కి చెప్తా, మా ఫ్రెండ్స్కి చెప్తా.
మీ ఫ్రెండ్స్ నీ బెల్లారెల్లి చెప్పుకో.
ఆ.
మా ఫ్రెండ్స్ వాళ్ళకి చెప్పేది పుల్లయ్య నీకు? ఏ నువ్వే పిల్లవాడు పిల్లనామంటావు ఇటా? ఏ నువ్వే పిల్లవాడు పిల్లనామంటావు ఇటా?
నేనేమనరా?
వస్తాం బాబు, నమస్కారం.